మోహనవాణి శ్రోతలకు నమస్కారం. విజయ ganapathi విశాఖలోని సింహాచల క్షేత్రానికి 4 కిలోమీటర్ల దూరంలో సౌభాగ్యరాయపురంలో శ్రీ వేమరాజు విజయసారథి గారి కృషిచే విజయ ganapathi దేవాలయం నిర్మాణం జరిగింది. వారి తల్లిదండ్రులు శ్రీ వేమరాజు నరసింహమూర్తి సత్యవిమల గార్లచే మార్చి 27, 2000 సంవత్సరంలో విజయ ganapathi స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ వైభవోపేతంగా జరిగింది. అప్పటి నుంచి భక్తుల పూజలు అందుకుంటూ చాలా మహిమగల స్వామిగా పేరు పొందారు విజయ ganapathi. ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందిన శ్రీ వేమరాజు విజయసారథి ఆలయ నిర్మాణకర్త గారి సతీమణి శ్రీమతి వేమరాజు రమాభవానీ గారు తమ స్వీయ రచనలో స్వీయ స్వరకల్పనలతో పాడిన పాట విందాం.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. గణ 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 గంటలు మ్రోగగ కుహు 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 కోయిల పాడగ జల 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 జాజులు రాలగ బిరబిరలాడుతూ వచ్చేమయా నీకోసం. గణ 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 గంటలు మ్రోగగ కుహు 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 కోయిల పాడగ జల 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 జాజులు రాలగ బిరబిరలాడుతూ వచ్చేమయా నీకోసం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ధగధగలాడే నీ రూపం ధనధాన్యాలకు నిలయమయ, మిలమిల మెరిసే నీ నయనం మమతానురాగాల మారుపేరయ. ధగధగలాడే నీ రూపం ధనధాన్యాలకు నిలయమయ, మిలమిల మెరిసే నీ నయనం మమతానురాగాల మారుపేరయ. మదిలో భక్తిగా తలచగనే మహదానందము కలుగునయ. మదిలో భక్తిగా తలచగనే మహదానందము కలుగునయ. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. గణ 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 గంటలు మ్రోగగ కుహు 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 కోయిల పాడగ జల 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 జాజులు రాలగ బిరబిరలాడుతూ వచ్చేమయా నీ కోసం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. చకచక చేసేదని పూజ చక్కని పువ్వులు పత్రితో గబగబ పలికెదని నామం ఘనమైన కీర్తిని గమనించి చకచక చేసేదని పూజ చక్కని పువ్వులు పత్రితో గబగబ పలికెదని నామం ఘనమైన కీర్తిని గమనించి జయ జయ జయమని దీవించి విజయమునిచ్చెదవను నిత్యము. జయ జయ జయమని దీవించి విజయమునిచ్చెదవను నిత్యము. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. గణ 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 గంటలు మ్రోగగ కుహు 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 కోయిల పాడగ జల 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 జాజులు రాలగ బిరబిరలాడుతూ వచ్చేమయా నీ కోసం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
సింహాచలం వెళ్లే ముందు కానీ తరువాత కానీ వీలును బట్టి మనందరం కూడా విజయ గణపతి స్వామివారి దర్శనం, స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.